ఇక్కడ ప్రత్యేకంగా దేవవార్లు పూర్ణవార్లు ప్రత్యేకంగా చూస్తున్నాం. ఇక్కడ మనం దాన్ని మన తెలంగాణ భాషలో పూనకం రావటం అని కూడా చెబుతూ ఉంటారు. ఆ దృశ్యాలు కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాం. అమ్మవారు మరి స్వామివారు పూర్ణ దృశ్యాలు కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నాయి. భక్తజనం ఎవరితో మాట్లాడిద్దాం. ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు ఈ ఆలయానికి?
గత 7-8 సంవత్సరాల కాంచి వస్తున్నాం.
వస్తున్నారు. ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయి. స్వామివారిని పుణ్యస్నానాలు గోదావరిలో ఆచరించారా?
ఆచరించాం. పొద్దుటే వచ్చాం.
గోదావరి దగ్గర ఏర్పాట్లు ఎట్లున్నాయి?
అక్కడ ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. పోలీసు వారైనా ఇక్కడ లోకల్ బందోబస్తు అయినా అందరు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది. Thank you. మీరు మాట్లాడతారా? మాట్లాడతారా? ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు? బాగానే ఉన్నాయా? ఓకే. గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించారా? గోదావరి దగ్గర ఏర్పాట్లు బాగున్నాయి. నుంచి రావడం కూడా జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగా చేశారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆలయానికి వస్తున్నారు మీరు?
ప్రతి సంవత్సరం ఈ శివాలయంకి ప్రతి సంవత్సరం వస్తాం మా ఫ్యామిలీతోని.
ప్రతి సంవత్సరం వస్తున్నారు.
అదేవిధంగా చాలా చక్కగా చేశారు. అదే గోదావరి స్నానం కూడా పోయినసారి కన్నా ఈసారి చాలా పారే వాటర్ చాలా చాలా బాగుంది. అదేవిధంగా పోలీస్ వారు కూడా అడుగడుగున చాలా
ఈ పంచాయతీరాజ్ వాళ్ళ డిపార్ట్మెంట్ పని అంత తీరు ఎలా ఉంది?
చాలా బాగుంది. ప్రతి ఒక్కటి శానిటైజర్ వర్క్ అయినా ఇంకా ఏమంటారు ప్రతి ఒక్కటి చాలా బాగా చేశారు. పంచాయతీ రాజ్ కూడా డిపిఓ ఎంపీఓ గారు కాలేదు, ఇంకా ఇప్పుడు నెక్స్ట్ దర్శనానికి వెళ్తున్నాం.
స్వామివారి దర్శనం అయిందా? రావాల్సింది. భక్తులు వేల సంఖ్యలో ఉన్నారు కాబట్టి కొంచెం
చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ శివరాత్రికి ప్రతి సంవత్సరం చింతల బయ్యారంలో వచ్చి ఆ శివుడిని దర్శించుకోవటం మాకు చాలా సంతోషం. Thank you.
thank you. Senior room Lakshmi Reddy గారు కూడా ఉండటం చూస్తున్నాం ఇక్కడ మనం. ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు స్వామివారి దర్శించుకోవడానికి?
దాదాపుగా ఒక 40 సంవత్సరాల నుంచి వస్తుంది.
40 సంవత్సరాలు. ఈ ఆలయం అప్పటికిప్పటికి ఏమన్నా మంచిగా ఉందా? 40 సంవత్సరాల నుంచి.
డెవలప్ అయింది. ఒకప్పుడు ప్రహరీ కూడా ఉండేది కాదు.
ఇప్పుడు మీ అనుభవాలు ఈ గుడిపై ఎట్లుంది? ఇక్కడ స్వామివారి దర్శించుకుంటున్నారు, గోదావరి పుణ్యస్నానం చేశారా?
చాలా బాగుంది,
ఓకే,
చూసే పనే లేదు.
మీకు ఇంకా మరింత కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay okay, thank you.
ఇక్కడ తెల్లవారుజాము నుంచి ఇంకా క్యూ లైన్ కొనసాగుతూ ఉన్నవి. తెల్లవారుజామున 4 గంటలకి స్టార్ట్ అయిన పూజా కార్యక్రమాలు ఇంకా క్యూ లైన్ పూర్తి స్థాయిలో జరుగుతూనే ఉంది. ఎక్కడ చూసినా భక్తజనం ఓం నమః శివాయ నామస్మరణతో ఇక్కడ ఆలయ ప్రాంగణం మొత్తం మారుమోగుతుంది. ఒకవైపు కళ్యాణ ఏర్పాట్లు కూడా ఆలయ కమిటీ వాళ్ళు చేస్తున్నారు. నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ దృశ్యాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. వేల సంఖ్యలో ఉదయం నుంచి వేల సంఖ్యలో చేస్తున్నారు. ఒకసారి మన ముత్తయ్య గారిని ఇక్కడ ఏర్పాటు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏర్పాట్లపై ఎలా ఉందండి?
చాలా బాగుంది. ఉదయం 4:30కి వచ్చాము. ఫస్ట్ పూజ మాకు బాగా జరిగింది. సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. జనాలకి ఏం కావాలి, జనాలకి ఇబ్బంది లేకుండా కొంచెం పరిశుభ్రతగా చేస్తున్నాము. చాలా బాగుందండి ఈ సంవత్సరం.
ఓకే
చాలా గోదావరికి కూడా పుష్కరాలకు గోదావరి వాటర్ మంచి అందుబాటులో ఉంది. మంచి సౌకర్యాలు చేశారు. అందుబాటులో అంతా బాగుందండి. Okay, thank you.
okay. ఇక్కడ అన్నదాన కార్యక్రమం, అన్న ప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. స్థానికులు నరేష్ గారు, సీనియర్ రిపోర్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. రవి గారు, రవి గారు కూడా వచ్చారు. ఎన్ని సంవత్సరాలు రవి? అంటే భోజనం చేయడానికైనా దేవుడికి దర్శించుకోవడానికైనా? ఓకే ఓకే. ఇక్కడ దర్శనానికి వచ్చిన భక్తజనం మొత్తం కూడా అన్నప్రసాదాలు స్వీకరిస్తున్న దాన్ని చూస్తున్నాం. అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సేవా కమిటీ కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నారు. ఈ సేవా కమిటీ వాళ్ళు ఎక్కడ చూసినా పాపం తమ అమూల్యమైన సేవలు అందిస్తూనే ఉన్నారు. ఈ సేవా కమిటీ వాళ్ళు తమ సేవలను కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా వీళ్ళు కనిపిస్తున్నారు. ఇట్లా ఏ సేవా సమితి వచ్చారండి మీరు?
సాయి సేవ షిరిడి.
సాయి. ఎంతమంది మొత్తం ఈ సమితి?
మేము 20 మంది ఉన్నాం.
20 మంది. పూర్తి స్థాయిలో 20 మంది ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాలు సందర్భంలో పాల్గొంటున్నారు.
శ్రీవారి సేవ.
ఒకసారి ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళ ఆయన గారు ఒకసారి కూడా సేవలు అందిస్తే మేము వచ్చి ఇక్కడ సేవలు అందిస్తారు. ఇక్కడ సాయి సేవా సమితి వాళ్ళ ఆధ్వర్యంలో భోజన అంటే ప్రసాదం శ్రీవారి సేవ అందిస్తున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వీళ్ళు సేవ చేయడానికి ముందుకొచ్చారు. శ్రీ సాయి సేవా కమిటీ వాళ్ళు. ఇక్కడ రాయలింగమ్మ గారు కూడా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఓకే, ఈ కార్యక్రమాన్ని అన్నప్రసాద కార్యక్రమంలో సుమారు 5000 మందికి పైగా పాల్గొంటున్నారని నిర్వాహక కమిటీ వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఈ అన్నప్రసాద కార్యక్రమం మధ్యాహ్నం కొనసాగిద్ది. భక్తజనం అధిక సంఖ్యలో హాజరై ఈ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. తీసిన
Okay okay okay.
Okay, ఇక్కడ చూస్తున్నాం భోజనాలు కూడా ఎక్కడ కొరత లేకుండా భారీ ఏర్పాటు చేశారు. చూస్తున్నాం ఇక్కడ మనం భోజనం అందించే కార్యక్రమాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వైస్ చైర్మన్ గారు కూడా శ్రీనివాసరావు గారు, కురుకురు శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ప్రెసిడెంట్ గారు కూడా అందుబాటులో ఉన్నారు.
ఆలయానికి
ప్రెసిడెంటే కదా ఇప్పుడు.
స్వీట్ స్పాన్సర్
ఓకే, చెప్తా. ఈ ప్రెసిడెంట్ గారు ఎట్లుంది ఆలయ ఏర్పాట్లు, మీరు ఎలా ఏర్పాటు చేశారు?
ప్రెసిడెంట్ గారు చాలా బాగా చేస్తుంది.
చాలా చాలా బాగుందండి.
బాగుందా? ఇప్పుడు మీరు నిన్న కూడా చూసినాం మేము, అక్కడ గోదావరి దగ్గర చాలా ఏర్పాట్లు చాలా పక్కగా చేశారు.
భోజనాలు కూడా మస్తు. అవునండి, బాగున్నాయి. కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు.
గ్రామస్తుల సపోర్ట్ ఎలా ఉందండి?
భోజనాలు కూడా పర్లేదు, అనుకూలంగా ఉన్నాయి అన్ని.
ఇప్పుడు నూతన కమిటీ చైర్మన్ ఎన్నికయ్యారు మీరు.
అవును,
మీరేనా? మీ కమిటీ ఏంటి?
కమిటీయా? మామూలు కమిటీ
ఏం లేదు, మా సభ్యుడు అంతే, మా సభ్యుడు.
సభ్యులు, కమిటీ సభ్యులు. ఓకే, మీరు కమిటీ సభ్యులుగా ఉన్నారు, వైస్ చైర్మన్ గా మీరు ఉన్నారు. ఓకే, బాగుంది.
సరే అండి, అన్ని ఓకే, బాగున్నాయండి భోజనాలు.
మా అన్నగారు కంది విజయ్ అన్న గారు ఇక్కడ ఉన్నారు, ఏర్పాట్ల దగ్గర పర్యవేక్షిస్తున్నారు. అన్న, ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపించినాయి మీకు?
చాలా బాగున్నాయి. పొద్దున్నే 7ంటికే స్టార్ట్ చేశారు. అంతా కమిటీ సభ్యులు అందరూ సమన్వయంతో మంచిగా పనిచేస్తున్నారు.
బాగుంది. ఓకే,
అందరికీ అన్ని సౌకర్యాలు కలుగజేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు వారు, ప్రెస్ వారు కూడా సహకరిస్తున్నారు.
పంచాయతీరాజ్ శాఖ.
ఆ పంచాయతీరాజ్ శాఖ వారు బాగానే సహకరిస్తున్నారు. అందరూ అన్ని రకాలుగా మంచి ఏర్పాట్లు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి వస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఇక్కడ స్థానికులే కాబట్టి.
స్థానికులే. అందులో మేము పుట్టింది కూడా ఏంటి, మా తాతలు ఉన్నప్పుడు ఏడే ఉండే.
ఇక్కడే స్వయంభూ శివలింగం కాబట్టి.
స్వయం శివలింగం.
వాళ్ళ సేను కూడా ఇక్కడే కదా.